5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V209 జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యం ఉచిత నేత్ర వైద్య శిబిరం. V206A జిల్లా Vasavi Club గ్రేటర్ కమలాపుర ఆధ్వర్యంలో బాలబాలికలకు సమ్మర్ క్యాంప్. V205A జిల్లా Vasavi Club ఒంగోలు ఆధ్వర్యంలో చలివేంద్రం. V205A జిల్లా Vasavi Club యూనిటీ ఆత్మకూరు ఆధ్వర్యంలో చలివేంద్రం. V105A జిల్లా Vasavi Club ఇందిరమ్మ కాలనీ ఆధ్వర్యంలో వృద్ధులకు ఆహారం అందజేత. V107 జిల్లా Vasavi Club ఆసిఫాబాద్ ఆధ్వర్యంలో వాసవి జయంతి. V107 జిల్లా Vasavi Club యూత్ మంచిర్యాల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు. V213 జిల్లా Vasavi Club కంకిపాడ ఆధ్వర్యంలో వాసవి జయంతి వేడుకలు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
District news. V209 జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం. V209 జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక ఆర్వీ స్వామి కళ్యాణ మండపంలో ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని నిర్వహించారు. బెంగళూరుకు చెందిన శంకర్ కంటి ఆసుపత్రి వారు సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహించారు. 165 మంది పరీక్షలు చేయించుకోగా 115 మంది ఆపరేషన్కు ఎంపికయ్యారు. ఈ క్యాంపు సందర్భంగా అన్నదానానికి దివంగత సదాశివయ్య, అన్నపూర్ణమ్మల జ్ఞాపకార్థ వారి కుటుంబ సభ్యులు సహాయ సహకారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో international senior vice president Bhuma Suryanarayana, vice governor Kandukuri Subbaramaiah, international programme coordinator Kuppam Satyanarayana, zone chairman Tanguturi Chandrasekhar, club president Nagendra Gupta, secretary Vinayakam Ramakrishna Prasad, treasurer Jonnagatla Sai Tarun, club డైరెక్టర్లు నాగార్జున, ఆర్వేటి సుబ్బారావు, సంతోష్, శ్యాంప్రసాద్ కుమార్, సాయి సాత్విక్, వంశీ, రంగయ్య, శంకరయ్య, నాగరాజు, వడ్లపూడి సుబ్బారావు, చంద్రశేఖర్, వెంకటరత్న తదితరులు పాల్గొన్నారు.
V206A జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ కమలాపురం ఆధ్వర్యంలో బాలబాలికలకు సమ్మర్ క్యాంప్. V206A జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ కమలాపురం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో బాలబాలికల కోసం భగవద్గీత శ్లోకాలకు సంబంధించిన సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా నైతిక విలువలు, కథలు, పాటలు, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. V205A జిల్లా వాసవి క్లబ్ ఒంగోలు ఆధ్వర్యంలో చలివేంద్రం. V205A జిల్లా వాసవి క్లబ్ ఒంగోలు ఆధ్వర్యంలో గత 70 రోజులుగా చలివేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. ఐఈసీ ఆఫీసర్లు కనుమర్లపూడి హరిప్రసాద్, గార్లపాటి బ్రహ్మానందం దీన్ని ప్రారంభించారు. ఈ చలివేంద్రాన్ని క్లబ్ అధ్యక్షులు నల్లమల్లి బద్రీనారాయణ, సెక్రటరీ పద్మనాభుని నందకుమార్, ట్రెజరర్ గుర్రం సునీల్ కుమార్ నిర్వహిస్తున్నారు. V205A జిల్లా వాసవి క్లబ్ యూనిటీ ఆత్మకూరు ఆధ్వర్యంలో చలివేంద్రం. V205A జిల్లా వాసవి క్లబ్ యూనిటీ ఆత్మకూరు ఆధ్వర్యంలో వరుసగా 36వ రోజు చలివేంద్రాన్ని నిర్వహించారు. స్థానిక మున్సిపాలిటీ బస్టాండ్ సెంటర్లో దీన్ని నిర్వహిస్తున్నారు. కాగా 36వ రోజు దగ్గుమాటి మన్వితేష్ మంచినీటికి సహకారం అందించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V105A జిల్లా వాసవి క్లబ్ ఇందిరమ్మ కాలనీ ఆధ్వర్యంలో వృద్ధులకు ఆహారం అందజేత. V105A జిల్లా వాసవి క్లబ్ ఇందిరమ్మ కాలనీ ఆధ్వర్యంలో లార్డ్ ఆశ్రమంలో వృద్ధులకు డాక్టర్ అమీర్శెట్టి భాస్కర్ సహకారంతో ఆహారం అందజేశారు. ప్రతి నెల 10,000 రూపాయల ఆర్థిక సహాయం ఏడాది పాటు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ మాంకాల శ్రీనివాస్, క్లబ్ అధ్యక్షులు కృష్ణమూర్తి, బాలరాజు, కూర శివకుమార్, కాపర్తి శ్రీనివాస్, చికటిమల్ల మనోజ్ కుమార్, బెజగం లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. V107A జిల్లా వాసవి క్లబ్ ఆసిఫాబాద్ ఆధ్వర్యంలో వాసవి జయంతి. V107A జిల్లా వాసవి క్లబ్ ఆసిఫాబాద్ ఆధ్వర్యంలో vasavi matha జయంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమ పూజ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ అకిరాల శ్రీనివాస్ హాజరయ్యారు. క్లబ్ అధ్యక్షులు కొలిపాక శంకర్, కార్యదర్శి తాటిపల్లి ఆదిత్య, చిలువేరు శ్రీధర్, కార్యవర్గ సభ్యులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
V107 జిల్లా Vasavi Club యూత్ మంచిర్యాల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు. V107 జిల్లా Vasavi Club యూత్ మంచిర్యాల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా ఈ వ్రతాలు నిర్వహిస్తారు. బజ్జూరు శ్రీవాణి శ్రీనివాస్ దంపతులు వ్రతంలో పాల్గొన్న భక్తులకు పూజా సామాగ్రితో పాటు అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ నిర్వాహకులు Sridevi, programme chairman Padakanti Srinivas, Vasavi youth club అధ్యక్షులు తాటిపల్లి సాయివర్ధన్, జోన్ చైర్మన్ అల్మాస్ ప్రవీణ్, చిలువేరు మహేష్, పల్లెల శ్రీనివాస్ మరియు సభ్యులు పాల్గొన్నారు. V213 జిల్లా Vasavi Club కంకిపాడ ఆధ్వర్యంలో వాసవి జయంతి వేడుకలు. V213 జిల్లా Vasavi Club KCGF Kankipadu పరిధిలో గవర్నర్ కంచర్ల రామ్మోహన్ రావు అధికార పర్యటన జరిపారు. vasavi matha జయంతి కూడా కావడంతో ఆయన్ను ముందు అమ్మవారి దర్శనం చేయించారు. ఆయన అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు సమర్పించారు. వేద ఆశీర్వచనం ఇప్పించారు. Vasavi Club గోల్డ్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షులు పూర్ణచంద్రరావు, సెక్రటరీ గ్రంథి కృష్ణమోహన్, ట్రెజరర్ కందుల ప్రసాద్ పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.